రేవంత్ రెడ్డి గారు లేకుండా ఈ పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ 20 నెలలల్లా ఢిల్లీకి పోవుడు 50వసారి. ఆడపోయి ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఈ రోజు మీరు ఢిల్లీలో ఎందుకున్నారు? ప్రజలకు మీరు ఆన్సర్ చెప్పాలి, ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు కాబట్టి. మీనాక్షి నటరాజన్ గారు చేసిన ఈ పాదయాత్రల మస్తు ఆనిముత్యాలను అయితే మనం చూడొచ్చు.
ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది? మీ ప్రజల గురించి ఉన్నారా, ప్రజా ప్రతినిధుల గురించి ఉన్నారా?
ప్రజలైతే ఎంత వ్యతిరేకత చూపెట్టిందంటే మామూలు వ్యతిరేకత కాదు. అరే అధికార పక్షంలో ఉన్నారు వీళ్ళు, వీళ్ళు పాదయాత్ర చేసుడేంది? మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తాను ఏంటంటే,
నిజామాబాద్, బాల్కొండ రూరల్ అమౌంట్ కూడా పంపిస్తున్నాను, అమౌంట్ కూడా పంపిస్తున్నాను, అమౌంట్ కూడా పంపిస్తున్నాను.
డబ్బులు పంపించిన పాదయాత్ర సక్సెస్ చేయాలి. మైకులు వినబడుతుంది కదా, కనీసం అవన్నా చూసుకోవాలి కదా. ఎందుకు మీరు ఇట్లా అయిపోయిండ్రు? ఎస్ఆర్కే గోల్డ్, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold, release it today for instant cash at SRK Gold. మీరు సంప్రదించాల్సిన నంబర్ 9160077916. నమస్తే, welcome to our channel. నేను సిరిగొడుగు. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర. ఇక తెలంగాణలో పాదయాత్ర అనగానే అందరికీ ఒక డౌట్ అయితే స్టార్ట్ అయింది. అరే అధికార పక్షంలో ఉన్నారు వీళ్ళు, వీళ్ళు పాదయాత్ర చేసుడేంది? గది కూడా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేకుండా వీళ్ళెందుకు పాదయాత్ర చేస్తాండ్రు? మళ్ళీ ముఖ్యమంత్రి గారు పోయేమో ఢిల్లీలో కూర్చున్నారు. గిది గీ 20 నెలలల్లా ఢిల్లీకి పోవుడు 50వసారి. మంచిగా హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నారు రేవంత్ రెడ్డి గారు. అయితే మీనాక్షి నటరాజన్ గారు చేసిన ఈ పాదయాత్రల మస్తు ఆనిముత్యాలను అయితే మనం చూడొచ్చు. మీకు ఆ వీడియోలన్నీ కూడా మీకు చాలా సోషల్ అంటే ఇంటర్నెట్లో మనకి మస్తు వీడియోలు కూడా మస్తు ప్రచారం అవుతున్నాయి. అందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ నిన్ననే మీనాక్షి నటరాజన్ గారు పోతుంటే అక్కడ ప్రజలైతే ఎంత వ్యతిరేకత చూపెట్టిందంటే మామూలు వ్యతిరేకత కాదు. అసలు మీ పాదయాత్ర వల్ల మాకు వచ్చిన లాభం ఏందని చెప్పేసి అక్కడ ప్రజలైతే ఇక ముక్క ముక్క తిట్టిండ్రు. అక్కడ వాళ్ళు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు అధికార పక్షంలో ఉన్నారు, అరే మీరెందుకు పాదయాత్ర చేస్తారు? ఎవరైనా నెక్స్ట్ దఫా నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవడానికి పాదయాత్ర చేస్తారు కదా, మీ మీద మీకు నమ్మకం లేదా? ఏదో మీరు ప్రతిపక్షంలో ఉన్నట్టు మీరు పాదయాత్ర చేస్తారు ఏందని ప్రజలే అడుగుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని పక్కన పెట్టి, ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారిని పక్కన పెట్టినట్టే అనిపిస్తుంది, పక్కన పెట్టిందనే కాకపోతే బయటికి వార్తలు వస్తలేవు, కానీ ఇవన్నీ సిచ్యువేషన్స్ చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు లేకుండా తెలంగాణలో పాదయాత్ర. మీనాక్షి నటరాజన్ గారికి అయితే కాంగ్రెస్ నమ్మి ఓటేసిన ప్రజలందరూ కూడా తీవ్ర వ్యతిరేకత చూపెట్టారు. ఇక అక్కడ కొన్ని కొన్ని సన్నివేశాలు ఇందాక నేను చెప్పినట్టు ఆని ముత్యాలే. టీపీసీసీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆయన చెప్పింది ఏం తెలుసా, బనకచర్ల ఆల్రెడీ కట్టేసిందంట, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిందట. ఎందుకు సార్ మీరు ఇట్లాంటి అన్ని మాట్లాడతారు? బనకచర్ల ఇంకా కట్టలేదు. నిన్న లోకేష్ గారు చెప్పిండ్రు కదా, ఎట్టి పరిస్థితుల్లో కట్టి తీరుతాం, ఎవరు అడ్డుకున్నా అది ఆగేది కాదని చెప్పిండ్రు కదా. దానికి పర్మిషన్ ఏమంటారు మన కాళేశ్వరంకి పర్మిషన్ లేవంటే నిన్న హరీష్ రావు గారు ఏమేమి ఉన్నాయో పర్మిషన్లు చూపెట్టిండ్రు కదా. ఎన్ని అసలు మీరు న్యూస్ని ఫాలో అవుతున్నారా, ఫాలో అవుతలేరా, అసలు ఏం జరుగుతుంది మీ పార్టీలో అనేది మీకైనా ఒక చిన్న అవగాహన ఉండాలి కదా. అండ్ అట్లనే చూసుకున్నట్టయితే నిన్న ఇక్కడ మఖాన్ సింగ్ ఠాగూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయనకి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తాను ఏంటంటే నిజామాబాద్కి బాల్కొండ రూరల్కి డబ్బులు పంపించిన పాదయాత్ర సక్సెస్ చేయాలి అని. మైకిలు వినబడుతుంది కదా, కనీసం అవన్నా చూసుకోవాలి కదా. ఎందుకు మీరు ఇట్లా అయిపోయినరు? అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్లో? ఆయన పోయి ఢిల్లీలో కూర్చున్నారు, మీరందరేమో ప్రజల మధ్యలోకి వద్దామనుకున్నారు, సరే వచ్చిండ్రు, ఎంత వ్యతిరేకత చూస్తాండ్రు. తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండానే మీరు మైకులు పట్టుకొని మాట్లాడుతున్నారు. ఇక ఈ 10 మంది ఎమ్మెల్యేలకైతే మేము ఆ పార్టీలో ఉన్నామా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నామా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామో తెలియని పరిస్థితులల్లో ఉన్నారు వాళ్ళు. చాలా విషయాలు తెలంగాణలో ఎన్ని జరగాలో అన్ని జరుగుతున్నాయి, ఇంతవరకు కని విని ఎరగని రీతులు ఇవి జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు పాయింట్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు లేకుండా ఈ పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటంటే, మామూలుగా బయట వినిపిస్తున్న వార్తలు ఏంటంటే ఇక రేవంత్ రెడ్డి గారిని పక్కన పెట్టేసింది అధిష్టానం, ఇక ఇప్పటికైనా కాంగ్రెస్కి తెలంగాణలో ఉన్న వ్యతిరేకాన్ని కొంత తగ్గించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి పాదయాత్ర చేస్తున్నారని అని చెప్పేసి బయట అయితే వినిపిస్తుంది. కాలంలో రావాల్సిన వ్యతిరేకత కేవలం 2 సంవత్సరాలు కూడా కాలే, 20 నెలలు, కేవలం 20 నెలలనే వచ్చేసింది, ఇంకా అయిపోయింది. ప్రజలు నమ్మే ఆస్కారమే లేదు. ఎందుకంటే మీరు 100 రోజులల్లా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు మేము చేసి చూపెడతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇంతవరకు కాలే. నిరుద్యోగ సమస్య అట్లనే ఉంది. క్యాలెండర్ నిజంగా చెప్తానా, లాస్ట్ ఇయర్ 2024 ఆగస్టులో మన భట్టి విక్రమార్క గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. ఇవాళకి సంవత్సర కాలం ఇంతవరకు జాబ్ క్యాలెండర్ లేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. 5,000 ఉద్యోగాలు ఇచ్చి మొత్తం మేము 60,000 ఉద్యోగాలు పైన ఇచ్చినామని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటారు. రేషన్ కార్డుల గురించి 6 లక్షల కార్డులు ఇస్తే ఒక్క కార్డు కూడా ఇవ్వలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆధారాలు ఉన్నా కూడా వాళ్ళు ఎందుకు మరి ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చీకొడతారు. ఇక విద్యార్థులు గురుకుల పాఠశాలలల్లా ఎంత అరిగోసపడతాండ్రు, తిండికి వాళ్ళు సస్తాండ్రు, తిండి లేక చచ్చిపోతాండ్రు. విద్యాశాఖ మంత్రి మీరే కదా రేవంత్ రెడ్డి సార్, పట్టించుకోవాలి కదా. మీరు ఊకూకే తెలంగాణలో ఉన్న సమస్యల్ని కాకుండా మీరు మీ వ్యక్తిగత వాటి కోసం, మీ వ్యక్తిగత స్వలాభాల కోసం మీరు పక్కా రాష్ట్ర పార్టీకి పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నట్టు ఎక్కడ అనిపిస్తలేదు. మీరు ఈ రోజు మీరు ఇక్కడ తెలంగాణలో ఉండకుండా ఢిల్లీకి పోవాల్సిన పని ఏమున్నది? ఆడపోయి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఈ రోజు మీరు ఢిల్లీలో ఎందుకున్నారు? ప్రజలకు మీరు ఆన్సర్ చెప్పాలి, ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు కాబట్టి. ఈ రోజు ప్రజలు ఇక్కడ అరిగోస పడుతుంటే మీరు ఢిల్లీ పోయి ఊకెందుకు? ఢిల్లీలో ఏం చేస్తున్నారు మీరు? దేనికోసం పోతున్నారు ఢిల్లీకి? ఈ పాదయాత్రలేమో వీళ్ళందరూ వీళ్ళకి నచ్చింది ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతారు. మహేష్ కుమార్ గౌడ్ గారు బనకచర్ల గట్టకుందే కట్టుడైపోయింది, దీనికి కారణం కేసీఆర్ హరీష్ రావు అని చెప్పేసి అని తిడతారు. అరే వాళ్ళు అడ్డుకుంటాం మేము గట్టనీయమని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతుంటే ఈయన కట్టుడు కూడా కట్టేసిండు, దానివల్ల నష్టం జరుగుతుందని మాట్లాడుతారు. కనీసం మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా అవగాహన లేని నాయకులు అయిపోయినారు మీరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మీ గురించి, వాళ్ళ స్వలాభాల గురించే ఆలోచించుకుంటారు కదా, ప్రజలకి ఏమి జరుగుతుంది అని ఆలోచిస్తలేరు కదా. పెన్షన్స్ ఏమైనాయి, తులం బంగారం ఏమైంది, 2500 ఏమైనాయి చెప్పరు మీరు. ఇవన్నీ మాట్లాడరు. అందుకే అంత వ్యతిరేకత వస్తుంది. ఎందుకు వస్తుంది? ఒక్కటన్నా చేసిండ్రా? ఇక మీరు చెప్పకుండ్రి మేము ఫ్రీ బస్ ఇస్తున్నాం కదా అని. మీకు దండం పెడతా, ఆ ఫ్రీ బస్ ఏందో కానీ మాకు అర్థమైతలేదు. ఆ ఒక్కటి పట్టుకొని మేము అన్ని చేసినాం అన్ని చేసినాం అంటే, మొన్న యూనివర్సిటీలో మీరు చూసినట్టయితే అద్దంకి దయాకర్ని ఎంతమంది ప్రజలు అడిగిన ప్రశ్న, అంటే అక్కడ విద్యార్థులు అడిగిన ప్రశ్నకి ఒక్కదానికైనా సమాధానం చెప్పిండ్రా? బల్మూరు వెంకటే కావచ్చు, అద్దంకి దయాకరే కావచ్చు, వీళ్ళు ఎమ్మెల్సీలు, విద్యార్థి నాయకులుగా ముందు ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్సీలు అయినరు, పదవులు వచ్చినాయి. వాళ్ళకి ఏమేమో హామీలు ఇచ్చి ఈ రోజు మొహం చాటేస్తే ఎట్లా? విద్యార్థులు అడిగే ఒక్క ప్రశ్నకి మీ దగ్గర సమాధానం లేదు. ధైర్యంగా పోలీసులు లేకుండా మీరు పోయి విద్యార్థుల ముందు కూర్చొని మాట్లాడగలుగుతారా? అశోక్ సార్ అడిగిన ప్రశ్నలకి మీ దగ్గర ఆన్సర్లు ఉన్నాయా? ఏవి లేవు. తెలంగాణలో ఇన్ని సమస్యలు ఉంటే మీరు పోయి జర్నలిస్టులను తిడతారు, ఏది పడితే అది మాట్లాడతారు, లాగి పెట్టి కొట్టాలనిపిస్తుంది అని మాట్లాడతారు. ఇవన్నీ మాటలే, ఇవన్నీ అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలేనా? ఇప్పుడు మీరు అక్కడ మాట్లాడినరు సరే, మరి ఇక్కడ తెలంగాణలో ఉండి మరి మా అధిష్టానం పాదయాత్రకి పూనుకుంది కదా, ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తున్నారు కదా, నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పక్కన ఉండాలి కదా అని ఉండకుండా మీరు ఎందుకు ఎస్కేప్ అయింది ఇక్కడ నుంచి వెళ్ళి? ఎందుకంటే మీ బండారం బట్టబయలు అవుతుంది కాబట్టి, వాళ్ళ ముందు ఎంత వ్యతిరేకత ఉన్నది క్లియర్ కట్గా తెలుస్తుంది కాబట్టి మీరు పోయి ఢిల్లీలో ఉన్నారు. నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు ఇక మీ మనుగడ కష్టమే. రేవంత్ రెడ్డి గారు సీరియస్గా చెప్తున్నా, మీరు గెలవాలని చాలా మంది ఎంతో మంది ఊళ్ళు ఊళ్ళు తిరుక్కుంటా ప్రజల కాలు మొక్కి ఇంటింటికి ఉద్యోగం వస్తుందని ప్రజల కాలు మొక్కి మీకు ఓటేపిచ్చిండ్రు. కానీ ఈరోజు వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు మేము మళ్ళీ మా ఇప్పుడు ఏదైతే ఓటు ఉందో ఆ ఓటును ఉపయోగించుకొని ఎట్లాంటి సమాధానం చెప్పాలి, సరైన సమాధానం చెప్పాలి అని చెప్పేసి వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. ప్రజల ఆగ్రహానికి మాత్రం మీరు గురి కాకుండ్రి.